అందరికీ నమస్కారం అండి. నేను మీ Anusha. Welcome back to Anu's way channel. ఈరోజు మన అనుస్వే ఛానల్లో కుకింగ్ రెసిపీ కాకుండా ఆలయ దర్శనం తీసుకువచ్చానండి. శ్రీ సూర్యనారాయణ స్వామి ఆలయ దర్శనం. ఆదివారం కాబట్టి అందరికీ వీలుగా ఉంటుంది కదా దర్శనాన్ని చూపిస్తే. మీరు కూడా ఎప్పుడైనా వీలు పడితే వెళ్తారని నా యొక్క చిన్న ప్రయత్నం అండి. మీరు సబ్స్క్రైబ్ చేసి నన్ను ఆదరించండి. మేమైతే ఇంటి నుంచి బయలుదేరామండి. వెళ్తున్న దారిలో మొదటగా మాకు అగిపించింది ఈ అశ్వం అండి. ఎందుకు అశ్వము గుర్రాన్ని నేను వీడియో తీశాను అంటే, సూర్య భగవానుడికి రథంలో మనకి మెయిన్గా అగుపించేది ఈ అశ్వాలే కదండి. సో నాకు ఇది కోఇన్సిడెన్స్ తెలీదు, లేదంటే యాదృచ్ఛికంగా జరిగిందా, ఇదేదైనా కావచ్చు. నాకైతే పాజిటివ్ సైన్గా అనిపించింది, బంధించేశాను వీడియోలో. మనమైతే టెంపుల్కి రీచ్ అయిపోయామండి. ఇది తిరుమలగిరిలో సికింద్రాబాద్లో కలదండి శ్రీ శ్రీ సూర్యనారాయణ స్వామి ఆలయం. ఈ ఆలయ చరిత్ర 1959 అండి. చాలా పెద్ద పురాతనమైనటువంటి చరిత్ర కలదు ఆలయానికి. ప్రతి ఆదివారం ఇక్కడ ఎన్నో రకాల పూజలు, తరువాత ఆదివారం రోజున సూర్య నమస్కారాలు, అలాంటి ఎన్నో యాక్టివిటీస్ చేస్తారండి. ప్రతి ఆదివారం అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. మీరైతే తప్పకుండా ఒక్కసారి విజిట్ అవ్వండి. ముందైతే ఆలయ చరిత్ర, ఆలయ టైమింగ్స్ ఇచ్చానండి, ఇక్కడ మీరు చెక్ చేయండి. సండే రోజు మాత్రం టైమింగ్స్ చేంజ్ ఉంటుంది, రిమైనింగ్ డేస్లో సేమ్గా ఉంటుంది. ఈ విధంగా ఆలయ దర్శనానికి మనం మొదటగా వెళ్ళగానే, లోపలికి వెళ్ళగానే మనకి లెఫ్ట్ సైడ్లో గణపతి విగ్రహం చాలా, అసలు నేను ఎక్కడ ఇలాంటి విగ్రహాలను, ఇలాంటి ప్రతిమలను చూడలేదండి. ఒక రాయి పైన మనకి వినాయకుడి యొక్క చిత్రాన్ని చెక్కినట్టుగా చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే ఆలయ ప్రాంగణాన్ని మీకు ఈ విధంగా చూపిస్తున్నానండి. చాలా విశాలంగా చుట్టూ ప్రకృతితో, పచ్చదనంతో ఎంతో ఆహ్లాదకరంగా ఉంది. ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి టెంపుల్. కొన్ని మెట్లు ఉంటాయి, ఒక 10 to 15 steps మనం ఎక్కేస్తే సరిపోతుంది. ఫస్ట్ ఫ్లోర్లో పైనగా మనకి టెంపుల్ ఉంటుందన్నమాట. ఇది ఆలయ ప్రాంగణం అండి. చుట్టూ చెట్లు, రకరకాల ఔషధ గుణాలు కలిగినటువంటి చెట్లు ఉన్నాయండి. చాలా అద్భుతంగా ఉంది. ఈ విధంగా ఫస్ట్ మనం ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్లో గణపతిది రాతి పైన చెక్కిన, రాయి పైన చెక్కినటువంటి విగ్రహం. అదే కుడివైపుకు ఈ విధంగా అక్కడ అందరూ పూజలు చేస్తున్నారండి. సత్యనారాయణ స్వామి విగ్రహాలు కలవు. ఈ విధంగా మనం ఎంట్రన్స్లో రెండు టెంపుల్స్ ఉప ఆలయాలను దర్శించుకున్నాక మెయిన్ సూర్య భగవానుడిది ఆలయం అండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఇది కూడా వెనక వైపున పెద్ద రాయి ఉంటుందండి. రాయిలోనే మనకి సూర్య భగవానుడి యొక్క ఆలయం ఉంటుంది. గుట్టలాగా ఉంటుందన్నమాట. కొండలు గుట్టలాగే ఉంటుంది ఆలయ ప్రాంగణం అంతా కూడా.
ఈ విధంగా నేను చూపించిన విధంగా చాలా ప్రశాంతమైన వాతావరణం కలిగి ఉందండి. ఆలయ ప్రాముఖ్యతకు వస్తే అండి, 12 వారాల పాటు 108 ప్రదక్షిణలు చేసి భక్తులు తమ కోరికలను కోరితే నెరవేరుతాయని చాలా నమ్మకంగా వస్తూ ఉంటారండి. ఇక్కడ 108 ప్రదక్షిణలు చేయాలి 12 వారాల పాటు. 12 వారాలే ఎందుకు స్పెసిఫిక్గా ఆ నెంబర్ అంటే, సూర్య భగవానుడికి 12 రూపాలు ఉంటాయని మన పురాణాల గాథ తెలియజేస్తుందండి. అందువలన ఈ 12 అనేది స్పెసిఫిక్గా ఉంటుంది. ఇక్కడ ప్రదక్షిణలైన వారాలు చేయాల్సింది 108 ప్రదక్షిణలు 12 వారాల పాటు చేయాలండి. ఇక్కడ 12 వారాలు చేసి ప్రదక్షిణలు చేసుకున్నాక మనం ఏదైనా కోరిక కోరుకుంటే నెరవేరుతుందని భక్తులు నమ్ముతూ ఉంటారు. ఇక్కడ ఎన్నో ఉప ఆలయాలు కూడా కలవండి. ప్రధాన దేవుడు సూర్య భగవానుడి యొక్క ఆలయము. ఈ విధంగా పైన చూసారా మీరు, ఆలయం పైన అశ్వాలు అండి, పరిగెత్తుతున్నటువంటి అశ్వాల రూపము. ఈ శిల్పి ఎంతో చూడముచ్చటగా ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటుంది. అశ్వాలు పరిగెడుతున్నట్టు ఈ విధంగా ఉంటుందండి. ఇదైతే మెయిన్ ఆలయం అండి, ప్రధాన ఆలయం. ఇక్కడ మనం దర్శనం చేసుకొని చుట్టూ అక్కడ ప్రదక్షిణలు చేయడానికి కూడా విశాలంగా ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ దర్శనం అయిన తరువాత పక్కనే మనకి రావి వేప చెట్టు కలిసినటువంటి మహావృక్షం ఉందండి. చాలా పురాతనమైనది. ఇక్కడ అశ్వత్థ వృక్ష ప్రదక్షిణ అని రాయటం జరిగిందండి. అంటే మనం ఈ వృక్షం చుట్టూ ప్రదక్షిణ చేస్తూ పఠించాల్సినటువంటి, జపించాల్సినటువంటి మంత్రాన్ని అక్కడ వాళ్ళు నోట్ విధంగా రాసి పెట్టడం జరిగిందండి. నేనైతే ఇలాంటి ఒక నోట్ అయినా ఇలాంటి రాయడము, మనం జపించాల్సిన పదం ఏదైనా ఉంది అంటే ఎక్కడ చూడలేదండి. ఇదైతే చాలా అరుదుగా అనిపించింది, చాలా బాగుంది. ఇక్కడ మనం ప్రదక్షిణ చేసుకొని నెక్స్ట్ శివుని దర్శనానికైతే రావాలండి. ఉప ఆలయం ఇక్కడ మొత్తం రాళ్ళతోనే చెక్కినట్టుగా శిల్పించినట్టుగా ఉంటుందండి. శివాలయం చాలా బాగుంటుంది. తరువాత నాగదేవత ఉపాలయం అండి, అమ్మవారి ఆలయం ఉంది. ఇక్కడ కూడా మనం దర్శనం చేసేసుకుందామండి. చాలా కలగా ఒక తేజస్సు కనిపిస్తుందండి అమ్మవారి మేనులో, అమ్మవారి రూపులో కూడా. చూడండి మీరు ఈ విధంగా చూస్తే మీకే అగుపిస్తుంది ఎంత అద్భుతంగా ఉందో. నేనైతే ఇక్కడ అమ్మవారికి కూడా నమస్కారం చేసుకొని నెక్స్ట్ ఇంకొక ఉపాలయం సరస్వతీదేవి ఆలయం అండి. సరస్వతీదేవికి కూడా ఈ విధంగా మేము నమస్కారాలు చేసుకొని మా దర్శనాన్ని అయితే ముగించుకొని దాని పక్కనే ఉన్న ఇంకొక ఉపాలయానికి కూడా వెళ్ళామండి. ఇక్కడ చాలా ఉపాలయాలు ఉన్నాయండి. తరువాత నాగదేవత శిలలండి, నాగశిలలు ఇక్కడ మనకి ఆర్టిఫిషియల్లే అండి. ఇక్కడ నాగ పుట్ట అంటారు కదా, పుట్టలాగా చిత్రీకరించారు, సిమెంట్తో చిత్రీకరించినట్టుగా ఉంది, ఇది కట్టినట్టుంది, నాగ పుట్ట అయితే కాదండి ఇది. ఇక్కడైతే దర్శనం కూడా చేసుకొని అటువైపుగా ఉన్న పరిసరాలను కూడా నేను నా కెమెరాలో అయితే బంధించేశానండి. మీకు ఇప్పుడు నేను చూపిస్తున్నటువంటిది సమ్మక్క సారలమ్మ ఆలయం అండి. అసలు చాలా అరుదుగా ఉంటుంది. సమ్మక్క సారలమ్మ యొక్క గద్దెలను మనం ఎక్కడా అగుపించదు, మనం ఎక్కడ చూసుండము. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటుంది, మీరు ఎవరైనా దర్శించుకుంటారని నా యొక్క చిన్న ప్రయత్నం అండి. ఇక్కడ కూడా సమ్మక్క సారలమ్మ గద్దెలకు చాలా విశాలమైనటువంటి ఆలయాన్ని నిర్మించారు. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా రెండు గద్దెలు కనిపిస్తున్నాయండి సమ్మక్క సారలమ్మవి. ఈ విధంగా మనం ఆలయం నుంచి బయటకు వచ్చి అటువైపుగా వెళ్ళాలండి. వెళ్తే మనకి ఈ ఆలయ దర్శనం, ఉప ఆలయం దర్శనం కూడా జరుగుతుంది. ఇప్పుడు మనకి జాతర అప్పుడు, సమ్మక్క సారలప్పుడు కూడా వెళ్ళొచ్చు ఇక్కడికి. ఈ విధంగా ఉపాలయాలతో ఎంతో అద్భుతంగా ఉందండి సూర్య భగవానుడి యొక్క ఆలయము. అయితే ఈ ఆలయంలో మనకి వీడియోలు అలాంటివి ఏమీ అలో లేదండి. నేనైతే వాళ్ళని చాలా రిక్వెస్ట్ చేసి ఈ విధంగా అయితే చిత్రీకరించానండి. కెమెరాలు మాత్రం అలో లేదు. వాళ్ళని అడగటం ద్వారా నాకు ఇలా యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను నలుగురికి తెలియజేస్తాను అంటే అక్కడున్న పెద్దవారు, అమ్మ ఇక్కడ ఆలయం గురించి మేము పబ్లిసిటీ చేయదలుచుకోలేదు, మాకు వచ్చిన భక్తులు వాళ్ళే తెలుసుకొని వాళ్ళు స్వతహాగా రాగలరు, మీరు ఈ విధంగా పబ్లిసిటీ చేయాల్సిన అవసరం అయితే లేదమ్మా అన్నారు. కానీ నా యొక్క చిన్న ప్రయత్నం ఏంటంటే నాకు తెలిసిన విషయాన్ని నలుగురికి తెలియజేస్తే నాకు కొంచెం ఒక సాటిస్ఫాక్షన్ వస్తుందని వాళ్ళనైతే చాలా బ్రతిమలాడుకొని చిన్న వీడియోనైతే ఈ విధంగా తీసుకున్నానండి. ఈ విధంగా మా దర్శనం అయితే జరిగిందండి. అయితే ఈ ఆలయం యొక్క ప్రధానమైనటువంటి ఒక విషయాన్ని మీకు తెలియజేయాలండి. జాతకరీత్యా దోషాలు, గ్రహ దోషాలు ఉన్నవాళ్ళు ఇక్కడ గోధుమలు, శనగలు, పుట్నాల పప్పులు ఆలయంలో మనము నైవేద్యంగా సమర్పిస్తే దేవుడికి ఆ పదార్థాలతో నైవేద్యాలు చేస్తారని చాలా ప్రాముఖ్యతమైనటువంటి విశేషం అండి. ఈ విధంగా ఎంతో అరుదుగా ఉండేటువంటి సూర్యభగవానుడి యొక్క ఆలయ దర్శనం మీకు అందరికీ నచ్చిందని నేను భావిస్తున్నానండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చినటువంటి మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేస్తూనే ఉండండి. వీలైతే ఆలయ దర్శనం చేసుకోండి. త్వరగా ఓం నమో సూర్యనారాయణ స్వామికి జై. నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ మన అనుస్వే ఛానల్ని. Thank you.